Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక ఇప్పుడే అందిందండి బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఏపీ ఎన్నికల్లో ఆసక్తికర ఘటన, జడ్జి ముందు చంద్రబాబు ప్రమాణం. ఎందుకంటే ఏపీ ఎన్నికల్లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఏంటంటే జడ్జి ముందర చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారంట. అసలు ఏంటి ఆయన ఎందుకు ప్రమాణం చేయడం అనే మీ డౌట్ రావచ్చేమో, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం. ఏపీ రాజకీయాల ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఓ జడ్జి ముందు ప్రమాణం చేశారు. అసలు చంద్రబాబు కోర్టు వద్దకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? జడ్జి ముందు ప్రమాణం చేయడం ఏంటి? ఆయన అసలు ఆయనకి ఎందుకు కోర్టుకు వెళ్ళారు? ఎందుకు ప్రయా ప్రమాణం చేయాల్సి వచ్చింది అనేది ఆసక్తికరంగా మారింది. విజయనగరం పర్యటనలో ఉన్న చంద్రబాబు గజపతి నగరం సివిల్ కోర్టులో జడ్జి ముందర ప్రమాణం చేశారు. అందుకు కారణం ఏమిటంటే ఏపీ ఎన్నికల్లో కోలాహలంగా జోరుగా సాగుతోంది. అభ్యర్థులందరూ పోటాపోటీ ప్రచారాలతో హోరెత్తేస్తున్నారు. ఈ క్రమంలో ఏపీ ఎన్నికల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఓ జడ్జి ముందు ప్రమాణం చేశారు. అయినా ఓ జడ్జి ముందర ప్రమాణం చేశారండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ప్రస్తుతం విజయనగరం జిల్లా పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో గజపతి నగరం సివిల్ కోర్టులో జడ్జి ముందర ప్రమాణం చేశారంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు. కోర్టులో ఎన్నికల నామినేషన్ అఫిడవిట్ సమర్పించిన అనంతరం జడ్జి ముందర ప్రమాణం చేశారు. అఫిడవిట్ అన్ని ఇచ్చిన తర్వాత ఆయన జడ్జి ముందర ప్రమాణం చేశారంట. అయితే చంద్రబాబు ఇలా జడ్జి ముందర ప్రమాణం చేయడానికి కూడా ఒక కారణం ఉంది. ఎప్పట్లాగే ఈసారి కూడా కుప్పం నుంచి చంద్రబాబు ఎన్నికల బరిలో ఉన్నారు. ఎప్పట్లాగానే కుప్పం అడ్డా చంద్రబాబు నాయుడు గారు అడ్డా అన్నట్టు ఈసారి కూడా ఆయన కుప్పం నుంచి పోటీ చేస్తున్నారంట. ఇక చంద్రబాబు తరఫున ఆయన సతీమణి కుప్పంలో నామినేషన్ దాఖలు చేశారు. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన భారీగా ర్యాలీగా వెళ్లి భువనేశ్వరి చంద్రబాబు తరఫున న్యాయ నామినేషన్ దాఖలు చేశారు. ఆవిడ అక్కడ నామినేషన్ దాఖలు చేశారంటే ఎవరు? భువనేశ్వరి గారు, వాళ్ళ సతీమణి గారు. అయితే ఇలా ఒకరి బదులు ఒకరు నామినేషన్ దాఖలు చేసిన సమయంలో సదరు అభ్యర్థి జడ్జికి నామినేషన్ పత్రాలు సమర్పించి ఆయన ముందు ప్రమాణం చేయాల్సి ఉంటుంది. ఈ కారణంతో చంద్రబాబు కూడా గజపతి నగరం సివిల్ కోర్టు ముందు ప్రమాణం చేశారంట. నేను ఏంటంటే యాక్చువల్గా ఎవరైతే నామినేషన్ వస్తారో మేము దానికి కట్టుబడి ఉంటామని వాళ్ళు ప్రమాణం చేస్తారు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు అంతే. మరోవైపు విజయనగరం జిల్లా పర్యటనలో ఉన్న చంద్రబాబు ఇవాళ మరో ముగ్గురు అభ్యర్థులకు బీఫామ్ అందజేశారు. పరిటాల సునీత, పయ్యావుల కేశవ్, అమర్నాథ్ రెడ్డిలకు బీఫామ్లు అందించారు. పరిటాల, పయ్యావుల కేశవ్, అమర్నాథ్ రెడ్డి వాళ్ళకి బీఫామ్లు అందించారు. చంద్రబాబు ఇటీవల అభ్యర్థులందరికీ బీఫామ్ అందజేయగా వివిధ కారణాలతో వీరు కార్యక్రమానికి హాజరు లేకపోయారు. దీంతో మంగళవారం వీరికి బీఫామ్ అందించారు. మాజీ మంత్రి పరిటాల సునీత మరోసారి రాప్తాడు నుంచి బరిలోకి దిగుతున్నారు. మళ్ళీ రాప్తాడు నుంచి మళ్ళీ బరిలో దిగుతున్నారంట సునీత గారు. అలాగే ఉరవకొండ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న పయ్యావుల కేశవ్ కూడా మళ్ళీ సేమ్. ఇక మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కూడా పలమనేరు నుంచి దిగుతున్నారట. మొత్తానికి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జడ్జి ముందర ప్రమాణం చేయవలసి వచ్చిందంట. అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఎన్నికలు నామినేషన్ ఇస్తారు, అఫిడవిట్లు చూపిస్తారు, వాగ్దానాలు చేస్తారు. ఏవైతే చేస్తారో అందరూ ఏం చేస్తారంటే జడ్జిల దగ్గర వీళ్ళ దగ్గర ప్రమాణాలు చేస్తారు. నేను కట్టుబడి రాజ్ భారత రాజ్యాంగాన్ని విలువైన సూత్రాలను పాటిస్తానని చేస్తారు. అందులో భాగంగా ఈయన కూడా చేశారు. బీఫామ్లు ఇచ్చిన వాళ్ళ చేత కూడా చేయించారు. సమర్థ కలిగిన నాయకుడు, అభివృద్ధి చేసే నాయకుడు ఇలా ఉంటాడు. సన్యాసికి సన్నాసికి ఉన్నంత తేడా ఉంది. చూద్దాం ఈయన నిజాయితీ ఎంతవరకు ఉంటున్నారు, రానున్న రోజులు ఎంత చేస్తారో. ఒక్కటి చెప్తున్నాను అబ్బగా, ఈ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓటేయండి, మీ జీవితాలు బంగారమయం అవుతున్నాయి. నిజం చెప్తున్నాను, ప్రజాప్రభుత్వం ఏర్పడుతున్నాం. మార్పు కోరుకోండి. మార్పు మార్పు కోరుకున్నాడే మనిషి, మార్పు చెందినవాడు కూడా మనిషి. మీరు మార్పు కోరుకుంటారా, మార్పు చెందుతారా, రెండు చేసుకుంటారా, ఇంకా మీ చేతుల్లో ఉంది. చూద్దాం. ఇంకా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది ప్రజలారా. అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, అడుక్కు తినిపించే నాయకుడు కావాలా, ఇంకా మీ ఇష్టం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.